హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఇది నిన్నటి vlog అండి, సండే vlog. మేమైతే బయటకు వెళ్ళాము. సండే తెలిసింది కదా, ఈవినింగ్ టైంలో బయటకు వెళ్ళి అలా కూరగాయలు తీసుకొచ్చి పిల్లల్ని కొంచెం అలా అలా తింపేసి వస్తామన్నమాట. సో బయటకు వెళ్ళేసి అయితే కూరగాయలు తీసేసుకొని మా ఆశయానికి అయితే మంచూరియా తినిపించేసుకొని మార్ట్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ ఉండేటివి ఉండే తీసుకున్నాము. తీసేసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి అయితే అన్నం అయితే తినేసి నైట్ టైం vlog అన్నట్టు ఇది నైట్లో తీసాను. తినేసి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారన్నమాట. మా ఆయనేమో పడుకున్నాడు, మా చిన్నోడేమో పెయింటింగ్స్ వేస్తున్నాడు, మా పెద్దోడేమో వాడు మొన్న కొనుక్కున్న నేను ఆర్డర్ పెట్టాను కదా వాటితోటి వింత వింత బొమ్మలు చేస్తున్నాడు అండి. ఆ బొమ్మలు చేసుకుంటూ మాకైతే చూపిస్తున్నాడు. మమ్మీ నేను బొమ్మలు తయారు చేస్తున్నా చూపించు అనుకుంటూ ముందే చెప్తాడు. వీటితో ఆడితే మాత్రం మా పెద్దోడు చాలా సైలెంట్ అండి, ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్. కానీ మా చిన్నోడు ఆడుకుంటూ అంత సైలెంట్ కాదు, వాళ్ళ నాన్నకైతే పెయింట్ వేసేస్తున్నాడు అనమాట. ఇది పాపం మా పెద్దోడు మేము మార్ట్కి వెళ్ళాక వాడు తీసుకొచ్చుకున్నాడు. నాన్న మొన్న మీరు కొనిచ్చిన బొమ్మ ఖరాబ్ అయిపోయింది కదా, సో దాని ప్లేస్లో ఇంకోటి కొనియ్యు అనేసి అన్నాడు. అన్నాక సరేలే అనేసి వాళ్ళ నాన్న నీకు నచ్చింది తెచ్చుకోపో డాడీ అన్నాక వాడు పోయి తీసుకొచ్చుకున్నాడు. ఇది తీసుకొచ్చుకున్నాక మా చిన్నోడైతే చూసేసి అస్సలు ఊరుకోలేదండి. ఇది నాకు కావాలి నాకు కావాలి అనేసి అడిగితే అయితే పాపం ఇదైతే వానికి ఇచ్చేసిండు. ఇది ఇచ్చేసినాక నేనైతే బెడ్రూమ్లో కూర్చొని ఉన్నాను. సో మా అషుగాడైతే వాటితోటి మమ్మీ నేను 2 చైర్లు తయారు చేశాను, ఒకటి నీకు ఒకటి డాడీకి అనుకుంటూ వచ్చి చెప్తున్నాడు. నాకు భలే అనిపించిందండి, సేమ్ అచ్చం చైర్లా ఉన్నది. పాపం నాకు ఇట్లా అనగానే ఊడిపోయింది. సో వాడేసి పర్లే మమ్మీ ఇచ్చేయండి నేను పెట్టేసుకుంటున్నా అన్నాడు. మా చిన్నోడేమో పెయింట్ పట్టుకొచ్చి మమ్మీ ఇదిగో నీకోసమే పెయింట్ వేస్తున్నా అనేసి వాడు చూపిస్తున్నాడు. మా పెద్దోడేమో నేను మళ్ళీ తయారు చేస్తాను అనుకుంటా వాడు వెళ్ళిపోయిండు. ఇక మా చిన్నోడు అక్కడి నుంచి వచ్చేసి వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని వాళ్ళ నాన్నకైతే పెయింట్ వేసేస్తున్నాడు అండి. నాకైతే భలే అనిపించింది. నేను యాక్చువల్గా బెడ్రూమ్లో ఉన్నాను, వీళ్ళు హాల్లో ఉన్నారు. సడన్గా చిట్టి ఏదా అనుకుంటే పిలిస్తే చూసేసరికి ఏంది వాళ్ళ నాన్న హ్యాండ్కి అయితే మొత్తం పెయింట్ వేసిండు. వీళ్ళకు దొరికే ఒక్క సండేని ఎంత వినియోగించుకోవాలో అంత వినియోగించుకుంటారండి. నాకైతే మంచిగా అంటే సూపర్ అనిపిస్తుంది. ఎందుకంటే పాపం వాళ్ళకు కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా, మనం ఆ టైం ఇవ్వకపోతే వాళ్ళు ఎంత మిస్ అవుతారు అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది. నేనంటే ఉండానండి 24/7 నేను ఉంటా వాళ్ళ వెంబడి. బట్ మా నాన్న పొద్దున వెళ్తే నైట్ వస్తున్నాడు. ఈ మధ్యన అంతకుముందన్న కొంచెం టైం దొరికేది, కానీ ఇప్పుడు ఆ టైం కూడా దొరకట్లేదు. అందుకనేసి మా వాళ్ళు బాగా ఫీల్ అయిపోతున్నారు. చాలా అంటే చాలా ఫీల్ అయిపోయేసరికి మా ఆయన కూడా వాడు చేతి మీద పెయింట్ వేస్తూ ఉంటే కూడా ఏమనలేదు, వేసుకోరా నాన్న అన్నాడు. పిల్లలకు కూడా కొంచెం టైం ఇస్తే మనము వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారండి. వాళ్ళ ఆస్తులు అంతస్తులు అడగట్లేదు, ఇన్ ఫ్యూచర్లో అడుగుతారు, ఎలాగో అబ్బాయిలు కాబట్టి ఆస్తులు అడుగుతారు అంతస్తులు అడుగుతారు. కాకపోతే ఇప్పుడైతే వాళ్ళకైతే మనమైతే మెయిన్గా టైం ఇవ్వాలి కదా. ఇవైతే ఇక సరేలే అనుకుంటే ఇల్లు మొత్తం చెత్త చెత్త వేసారండి. ఎటు మూల కట్టే దొబ్బేశాను. ఇవి కాళ్ళ కింద పడేసరికి ఏంది కాళ్ళ కొత్తుకుపోయి పెయిన్ వస్తుంది. మా పెద్దోనికి కూడా పాపం అది కాలు కాడ ఇరిగిపోయి కాలు కాడ కొంచెం హోల్లాగా పడైపోయింది అన్నట్టు. సో అందుకనేసి వీళ్ళు తొక్కకుండా ఏటి అటే ముందుగా ఊడ్చేసి పెట్టి వాళ్ళు ఆడుకునే మట్టుకే తీసి పెడతాను. సో ఇక నేను కూడా బట్టలు చాలా రోజులు అయిపోతుంది మడత పెట్టక. ఒక్కరోజు పిండిన బట్టలు మనం ఒక్కరోజు మడత పెట్టలేదు అనుకోండి, అది డైలీ పిండేసిన బట్టలు అలానే మూల పడిపోతూ ఉంటాయి. నాది పరిస్థితి అంతే అన్నమాట. డైలీ పిండేసిన బట్టలు అదే రోజు నేను మడత పెట్టలేదు అనుకోండి, అది అలానే మూలకు పడిపోతూ ఉంటాయి. అందుకనేసి నేను ఇది మళ్ళీ ఏంటంటే నేను పడుకున్న పక్క పొంటే ఒక టేబుల్ మీద ఉంటాయి అన్నట్టు. ఆ టేబుల్ మూలంగా ఉండేసరికి నాకు దోమలు చాలా ఎక్కువ వచ్చేసి నా చెవులలో గుయ్యి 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 సౌండ్ చేస్తున్నాయి. ఇదంతా కాదు లేక పని అయితే అయిపోయింది కదా, పిల్లలు అయితే వాళ్ళ నాన్నతో ఆడుకుంటున్నారు కదా అనేసి నేనైతే పోయి బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే మా ఆయన ఆ చిన్న ర్యాక్ ఉంది కదా, ఆ ర్యాక్లో నేను సెట్ చేసుకున్నాను కదా, ఆ ర్యాక్లో డ్రెస్సులు దొరకకపోతే వాటిని లాగేస్తాడు అన్నట్టు. అయ్యో పాపం ఇది మడత పెట్టుకున్నది కదా నెమ్మదిగా తీసుకుందామన్న ఆలోచనే ఉండదండి మా ఆయనకు. టక్కున గుంజేసి పక్కన పడేసరికి ఏంది, ఒక్కటిని పెట్టే కాడ 10 మళ్ళీ మడత పెట్టాల్సి వస్తుంది. నాకు అందుకే మస్తు కోపం వస్తుంది ఒక్కసారి వన్స్ ఆలోచించి. ఎందుకంటే వాళ్ళు గుంజేసి పడేసి పోతే మళ్ళీ నాకు డబుల్ డబుల్ పనే కదండి. మడత పెట్టేటప్పుడు మడత పెట్టాలి, మళ్ళీ దాన్ని లాగేసినప్పుడు మళ్ళీ మడత పెట్టాలి. మా పిల్లలు ఊరుకోరు కదా, వాటిని అంగడి అంగడి చేస్తూ ఉంటారు. మా ఆయన ఒక్కొక్కసారి మస్తు కోపం వస్తుంది. అరే ఒక్క సెకండ్ ఆలోచించి నెమ్మదిగా ఒక్క సెకండ్ మెల్లగా తీసుకున్నాం అనుకో, ఇంకో పని ఎక్స్ట్రా అనేది నాకు పడదు కదా. ఆ విధంగా ఆలోచించకుండా గబాలు గబాలు తీసేసరికి ఏంది, ఒక్క పని చేసే కాడ 100 పనులు అవుతూ ఉంటాయి. అదే కూడా అలానే కూడా అంటే నాకు ఇది వచ్చింది కాబట్టి ఇంకో సామెత చెప్తున్నా, ఒక్క మాట అనే కాడ ఆలోచించుకుంటే ఇంకా 10 మాటలు రివర్స్ మనకు రావు కదండి. అందుకే ఏదైనా ఒక మాట మనం అనే ముందు వెనక ముందు కూడా ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకున్నప్పుడే ఏ ఒక్క మాట కూడా రివర్స్ మనం పడకుండా ఉంటాము. సో నేను ఎందుకంటే అంటే ఇది బట్టల విషయంలో మా ఆయన కొంచెం ఆలోచించుకొని ఒక్కటి నెమ్మదిగా తీసుకుంటే నేను 10 మళ్ళీ మడత పెట్టవలసి ఉండదు కదా, అందుకనేసి అంటున్నాను. ఏది అయినా కానీ వన్ టైం మనం ఆలోచించుకున్న విధానం బట్టే ఉంటుంది. ఒక్కసారి ఆలోచించుకొని నెమ్మదిగా తీస్తే అది అక్కడితోనే ముగిసిపోతుంది. లేదు అది ఇది అనుకుంటే ఎగిరినాం అనుకోండి, అది కొంచెం సాగి ఇంకో కొంచెం పెద్దగా అవుతుంది అన్నట్టు. సో ఇక్కడ కూడా డిస్కషన్స్ అవుతూ ఉంటాయి మాకు. ఒక్కటి తీసే కాడ 10 తీస్తావు, నాకు పిల్లలు ఉన్నారు తీసుకోవడం ఎక్స్ట్రాకి వస్తుంది అంటే మా ఆయన ఏమంటాడు, పొద్దున్న ఖాళీ కదా చేసుకోవచ్చు కదా అనేసి అంటాడు. ఎక్కడ ఖాళీగా ఉంటామా అండి, లేచిన కంచెలు మొదలు పెడితే పడుకున్నాక నైట్ కూడా నాకు ఖాళీ అనేది అస్సలు దొరకదు. 20 అంటే పిల్లలు లేకపోతే ఖాళీగా ఉండవచ్చు, బట్ నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని నాన్ స్టాప్గా నేనే చూసుకోవాలి. మా చిన్నోనికి నైట్ టైంలో పాలు కూడా నేనే ఇవ్వాలి కాబట్టి వాడిని చూసుకోవడం నాకు సరిపోతుంది. అనుకుంటూ ఉంటారు ఏ ఆడవాళ్ళు ఏమున్నది లేస్తారు తింటారు పంటారు అని అనుకుంటారు, కానీ ఏదో ఎవరో చెప్తారు సమ్ అని చెప్తారు, హోమ్ వర్కింగ్ అంటే ఎలా, నువ్వు వర్క్ చేస్తున్నావా అని చెప్పంటే లేదు ఎలా వర్క్ అని చెప్పాలని చెప్తూ ఉంటారు కదా. సో తన పేరు మర్చిపోయా నేను. అండి అదేనండి, మనం 24 hours non stop పని చేస్తూనే ఉంటాం. ఒక్క సెకండ్ కూడా నాకు కూర్చోడానికి అయితే రికామ్ ఇయ్యరు మా వాళ్ళు. ఇట్లా కూర్చొని అయితే ఆ పక్క పొంటి ఏదో ఒకటి చేస్తారు, ఇట్లా కూర్చోగానే బాత్రూమ్ అంటారు, ఇట్లా కూర్చోగానే ఏదో ఒకటి అంటారు. అనిపిస్తూ ఉంటుంది ఖాళీగా ఉంటావు ఖాళీగా ఉంటావు అని అంటే ఒక్కొక్క క్షణంలో దేవుడు అంటూ నాకు అవకాశం ఇస్తే నువ్వు నా ప్లేస్లోకి రా, నేను నీ ప్లేస్లోకి వస్తా. ఎందుకంటే వాళ్ళకి ఇంత ఓకే వాళ్ళకి వర్క్ చేస్తాను నేను చేయట్లే అనట్లే, కానీ చేసినా కానీ ఒక 10 or 15 minutes అయినా కొంచెమైనా ఖాళీ దొరుకుతుంది. బట్ అది మనకు అది దొరకదు కదా. అది మీకు ఖాళీగా ఉండండి ఒక్కొక్కసారి అనిపిస్తుంది దేవుడు అన్నట్టు కరుణిస్తే ఫస్ట్ కొరకు ఏం కోరుతావు అని అంటే నువ్వు నా బాడీలోకి రావాలి, నేను నీ బాడీలోకి పోవాలి, అప్పుడు నీ వర్క్ ఎంత ఉందో నా వర్క్ ఎంత ఉందో తెలియాలి కదా అనేసి. సో మా ఆయన బేసికల్లీ నన్ను ఏమనడు, కాకపోతే కొన్ని కొన్ని విషయంలో మాకు డిషుమ్ డిషుమ్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. అందుకనేసి నాకు పిచ్చ కోపం వస్తూ ఉంటుంది. ఎందుకంటే అంగడి చేయద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఒక్కటి సర్ది పెట్టుకున్నామంటే అది అలానే ఉండాలి. దాన్ని నేను డబుల్ డబుల్ త్రిబుల్ త్రిబుల్ చేయడానికి నేను ఖాళీగా కూర్చోను, పిల్లలు నాతో ఉంటారు కాబట్టి అలా మా కోపం వస్తుంది. ఏదేమైనా కానీ మా ఆయన మంచోడేనండి. బట్ ఎందుకో తను చేసే పద్ధతులు ఇలా ఉంటాయి అనేసి అనిపించింది. సో ఇక్కడనైతే నేను మళ్ళీ మార్నింగ్ డే నైట్ అయిపోయింది. మార్నింగ్ లేచి అయితే ఇక మా ఆయనకి నైట్లో రైస్ పెట్టానండి. మార్నింగ్ బిర్యానీ వేసా కదా, అదే రైస్ ఉన్నది. నైట్ సరిపోతూ సరిపోదని మళ్ళీ ఎక్స్ట్రా రైస్ పెట్టాను. అది ఎవరం తినలేదు, అలానే ఉండిపోయింది. సరేలే నైటే అన్నాడు. అన్నం పోపుకేయమ్మ, పోనికేసావంటే మార్నింగ్ తినేసి వెళ్ళిపోతా టిఫిన్ లాగా అనేసి అని అంటే సరేలే అనేసి నేనైతే మార్నింగ్ లేసేసి అన్నం అయితే పోపేస్తున్నాను. ఇక చిచ్చర పిడుగులు నేను లేసానంటే సెకండ్ కూడా పడుకోరండి. నేను పడుకున్నానా లేనా అని కళ్ళు మూసుకుంటా తెరుచుకుంటా చూసుకుంటా ఉంటారు. అందుకనేసే నేను లేసానంటే వితిన్ సెకండ్లో వేసేస్తారు. ఇక నేను అన్నం పోపుకేస్తున్నా, మా అక్షిత్ గాడు వచ్చేది నన్ను గంతును కాలుస్తున్నాడు డబాల్ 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 అనేసి. ఇక్కడ అన్నం పోనీకి ఏమన్నా ఏసారి వేసినప్పుడు చాలా ఆయిల్ ఎక్కువైంది, ముందే వార్నింగ్ ఇచ్చాడు అన్నట్టు. మొన్న వేసినప్పుడే ఫుల్ ఆయిల్ ఆయిల్ వేసావు, ఈసారి మాత్రం ఆయిల్ తగ్గించి మంచిగా వేయమ్మా అనేసి. సో మళ్ళీ ముందు కూడా వచ్చి చెప్తాడు ఇంట్లో, సారీ ఇంట్లో కాదు, పప్పులు పల్లీలు ఉంటే వేసేయ్ అని చెప్తాడు. నాకు ఫుల్గా నవ్వొస్తుందని నేను ఆల్రెడీ తీసేసి పక్క పెట్టుకుంటాను. ఎందుకంటే మా ఆయనకి వట్టి రైస్ తినడం అంటే నచ్చదు, అందుకే అందులో పప్పులు కానీ పల్లీలు కానీ వేస్తే ఇష్టము. అది ఎగ్ ఫ్రైడ్ రైస్లో కూడా కంపల్సరీ పల్లీలు వేసి వేస్తాడు తను, నాకు నచ్చదు అలా వేయడము. ఇక తనకి ఇష్టమైన నేను తింటానో తిననో సెకండరీ, బట్ తన కోసం వేయాలి కదా అని ముందే పెట్టుకుంటాను. ఇక మా ఆయన అయితే ముందే చెప్తాడు నాకు, పప్పులు వేయి పల్లీలు వేయి అని. సరేలే అని వేస్తున్నాలే అనేసి కోపం వస్తుంది. ఎందుకంటే మనం చేసే పని నచ్చి చేస్తున్నావా లేదా అని క్వశ్చనింగ్ చేస్తే నాకు మొదటికే కాదు మొదటి నుంచి కోపమేనా అంటే నేను చేసే పని నన్ను డిస్టర్బ్ చేస్తే మాత్రం నాకు చెడ్డ చిరాకు, అది మా ఆయనైనా ఇంకెవరైనా. అందుకే నా మ్యాక్సిమం నా జోలికి రావద్దు అని నేను చెప్తాను. నేను చేస్తా, నాకు తెలుసు ఏ విధంగా చేయాలనేసి మా ఆయనకు ముందే చెప్తాను. అందుకే మ్యాక్సిమం అడగడు పాపం, తను అడగడు కాబట్టి నేను చేసేస్తాను. కాకపోతే నేను మర్చిపోతూ ఉంటా ఏమో అనేసి గుర్తు చేస్తూ ఉంటాడు. ఇక ఇది మరీ మరీ గుర్తుపెట్టుకుంటా అన్నం పోనికేసినప్పుడు కానీ ప్రతిదీ కానీ గుర్తుపెట్టుకొని చేస్తూ ఉంటా అన్నట్టు. సో ఇక్కడ నేనైతే అన్నం పోనికేస్తూ ఉండి మా ఆయన అయితే రెడీ లేచి ఫ్రెష్ అయిపోతున్నాడు పాపం. ఇంకొకటి ఏంటి అంటే మా ఆయనకు రంది చాలా పట్టుకుందండి. ఏంటంటే మా పెద్దోని స్టడీ ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటకలో స్టార్ట్ అయిపోయినాయి స్కూళ్ళు. పోయిన మంతే 27thకి ఏమో స్టార్ట్ అయిపోయాయి. ఇప్పటికే 10 డేస్ అయిపోతుంది స్కూల్ స్టార్ట్ అయ్యి. అందరు స్కూళ్ళకి వెళ్ళిపోతూ ఉంటే వీని సిచ్యువేషన్ ఏంది, ఏం చేయాలి అనేసి మా ఆయనకు అర్థం కావట్లే. సర్లే ఎక్కడన్నా జాయిన్ చేద్దాంలే అని అనుకుంటే ఇక్కడ మేము ఉండేది 1 మంత్ ఉంటామా, 15 డేస్ ఉంటామా, 1.5 మంత్ ఉంటామా అని తెలియదు. ఈ 1.5 మంత్ కోసం అయితే మనమైతే స్కూల్లో జాయిన్ చేయలేం కదా. సరేలే వాళ్ళైనా మంత్లీ మంత్లీ ఫీజు తీసుకుంటే సరే 2 మంత్స్ కదా పంపించండి అంటారంటే అట్లా కూడా ఉండదు కదా అండి. First semester, second semester, third semester అనుకుంటే ఫీజు కట్టాల్సిందే అని వేల వేల గుంజుతూ ఉంటారు కదా. సో ఒక డిస్కషన్ అదే అన్నమాట. మా ఆశగానికి అయితే చెప్పేస్తున్నాడు, డాడీ నువ్వు స్కూల్కి వెళ్ళట్లే కదా, ఇంట్లోనే ఉండి ఏబీసీలు అవన్నీ నేర్చుకో, టోటల్లీ మొత్తం మర్చిపోయాడు అండి, నేర్చుకో అని చెప్తే మా ఆశగాడు ఆ మాట వినడు అన్నట్టు. నిన్న నేను నా పౌచ్ ఖరాబ్ అయితే పౌచ్ తీసేసుకున్నాను సెల్కి. సో దాని గురించి డిస్కషన్ చేస్తున్నాడు. నువ్వేం కొత్త సెల్ కొనుక్కుంటున్నా అంటున్నావు, మమ్మీకి కొత్త పౌచ్ కొన్నావు, వానికి అది కొన్నావు ఇది కొన్నావు అనుకున్న టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉంటాడు. బట్ మా ఆయన నాతో అదే డిస్కషన్ చేస్తున్నాడు, నువ్వైతే నేర్పించు అని. కానీ బట్ నా మాట వినడండి. ఎందుకంటే వాళ్ళ నాన్న వచ్చినాక నేను చెప్పాక ఒక రెండు తగిలిస్తేనేమో గౌరవం ఉండకపో, నేను చెప్తే వాళ్ళ నాన్న లైట్ తీసేసుకొని వాడిని గౌరవం చేస్తూ ఉంటాడు. అలా గౌరవం చేయడం వల్ల నన్ను ఒక పుల్లలాగా తీసేస్తూ ఉంటాడండి మాషిగాడు. అందుకే నేను చాలా వరకు వానితో సైలెంట్గా ఉంటా. వాడు రాయు అంటే రాయడు, సీరియస్ అవుతూ ఉంటాడు, నా మీదకి రివర్స్ అవ్వకుండా కొడుతూ ఉంటాడు. అందుకనేసి వాడిని కొంచెం నువ్వు వచ్చాకనే చూడు అంటే తనకు టైం ఉండట్లే పాపం. తను ఏం చేయలేకపోతున్నాడు, నేనేం చేయలేకపోతున్నాను. వీడు అసలు లైక్ కామెంట్.